పాపులలో ప్రధాన పాపిని. ప్రధాన మంత్రి వేరు, ప్రధాన పాపి వేరు. నేను ఒక పాపిని. పాపినైన నన్ను దేవుడు కనికరించను గనక తన సేవకు నన్ను ఏర్పరచుకొనెను. స్తోత్రం, స్తోత్రం. ఎప్పుడు ఇది తల్లి గర్భములో పడినది మొదలుకొని దేవునికి నా మీద ఒక ప్రణాళిక ఉంది. నా ప్రియ ప్రభువును నేను ప్రకటించాలి, అన్ని జనులలో ప్రకటించాలి, నశించిపోతున్న వారికి ప్రకటించాలి. దేవుడు మనలను అన్ని జనులలో నుండి క్రైస్తవులుగా ఎందుకు మార్చాడో అన్ని జనులకు తెలియదు, దేవునికి తెలుసు. మనకు తెలియదు, దేవునికి తెలుసు. మన తల్లిదండ్రులకు తెలియదు, దేవునికి తెలుసు. నన్ను అన్నారు కొందరు, బ్రతకడానికి ఉద్యోగం మానేసి బ్రతకడానికి ఈ మళ్ళీ బైబిల్ పట్టుకున్నాడే అన్నారు. ఉద్యోగం మానేశాడు, కంపెనీ మూతపడిపోయింది, మళ్ళీ పిలుపు వచ్చింది, ఎక్కడ హైదరాబాద్ దగ్గర వెళ్ళనంటాడు, బైబిల్ పట్టుకుంటానంటాడు. బ్రతకడానికి బైబిలా? బైబిల్ పట్టుకున్నది బ్రతకడానికా బ్రతికించడానికా? నా మాట అర్థం కాలేదేమో, మళ్ళీ అడుగుతాను. బైబిల్ పట్టుకొని ఒక సేవకునిగా బయలుదేరేది తాను బ్రతకడానికా, అనేకులు బ్రతికించడానికా? బాగా చెప్పాలి బిగ్గరగా. బ్రతకడానికి. అక్కడ ఒక పాట పాడి, ఇక్కడ ఒక పాట పాడి, వాళ్ళకు నాలుగు మాటలు చెప్పి, వీళ్ళకు ఒక నాలుగు మాటలు చెప్పి, వాళ్ళతో కానుక తీసుకొని, వీళ్ళతో కానుక తీసుకొని, ఈడ ముచ్చట్లు చెప్పి, ఆడ చెప్పి బ్రతకడానికి. ఎంత వంకరగా ఉందో లోకం మీరు గమనిస్తున్నారా? క్రైస్తవుల్లోనే ఎంత వంకరగా ఉన్నారో చాలామంది నిజ క్రైస్తవులు కాక. పునాది తెలియట్లేదు, బేస్ తెలియాలి, ముందు దేవుడు తెలియాలి నీకు. మీ అమ్మ మీ నాన్న కాదు నీకు తెలియాల్సింది. మీ అమ్మ మీ నాన్న తెలిసినంత మాత్రాన జన్మరహస్యం అసలు నీకు తెలియదు. సుధాకరు సరోజమ్మ తెలిసినంత మాత్రాన మా పిల్లలకు వాళ్ళ జన్మరహస్యం తెలియదు. ఎందుకు పుట్టారో, ఎందుకు ఈ లోకంలోకి వచ్చారో, ఎందుకు దేవుడు పంపించాడో అవన్నీ వాళ్ళకు తెలియదు. దేవుడు వారికి బయలుపరచబడినప్పుడు మాత్రమే వాళ్ళ జన్మరహస్యం బయటకు వస్తుంది. అందరికున్న రెండు చేతులు మాకున్నాయి, అందరికున్న తలకాయ మాకుంది. పందిని నందిని చేయగలం, నందిని చెప్పండి పందిని చేయగలం, మాకుంది లేదా? నన్ను ఒకసారి వదిలి చూడండి, డ్రామా ఎట్టేస్తానో మీకు తెలుస్తుంది.
లేయరు మళ్ళీ అక్కడి నుండి ఎవరు నేను పద్యాలు చెప్తే వేల మంది మర్యాద కూర్చోవాలా. ఒక్క పద్యం చెప్తే నా సొక్క మొత్తం నిండిపోతూ ఉండే. ఆ దినాల్లోనే 100 రూపాయల నోట్లు, 50 రూపాయల నోటు, వన్స్ మోర్ అని రావడం, పిన్నులు పెట్టిపోవడం, మర్యాదకు చెప్పు మళ్ళీ పద్యం అన్నట్టు. ఆ స్టేజ్ మీద నుండి దిగేసరికి నా సొక్క అంతా 100 రూపాయలు, 50 రూపాయల నోట్లు ఆ దినాల్లో. నా ఫోటోలు చూడాలంటే మీకు యూట్యూబ్ ఓపెన్ చేసుకుంటూ ఉంటాయి చూడండి, పెట్టారు. నేనా కాదని మీకు అర్థమవుతాయి. నటించడానికి కాదు ఇది, నటన జీవితంలో నుండి బయటికి తీసుకురావడానికి దేవుడు ఏర్పరచుకున్న సేవ. స్తోత్రం. పాడైపోతున్న జీవితంలో నుండి పరిశుద్ధమైన జీవితంలోకి తీసుకురావాలనుకున్నటువంటి సంకల్పం, దయా సంకల్పం. సేవకుడు అయి కూడా నువ్వు సేవ విషయం అర్థం చేసుకోలేకపోతే ఎలాగండి? సేవకుడు అయ్యావు, ఒక వారం కానుక తక్కువ వచ్చినా నీతో కష్టమే, ఒక వారం నలుగురు తక్కువ వచ్చినా కష్టమే, ఒక వారం ఎక్కువ వచ్చినా కష్టమే. కానుకల కోసం మనం సేవకులం అయ్యామా? నన్ను అడగండి, నేను చెప్తా. తీసుకెళ్ళి నల్లమల్ల అడవులో పడేయండి నన్ను, మనుషులు తిరగని ప్రాంతంలో పడేయండి నన్ను, నా దేవుడు పోషిస్తాడో లేదో చూడండి మీరే. నన్ను పోషించడం కాదు, వేల మంది వెతుక్కుంటూ వస్తారు అక్కడికి. ఎందుకంటే ఆయన ఏర్పాటు చేసుకున్నాడు ఆయనను ప్రకటించడానికి, ఆయనను ప్రకటించడానికి, భ్రమ పెట్టడానికి కాదు, మనుషులు చెలగాటమాడుకోవడానికి కాదు. ఇప్పుడు పౌలు గారికి బయలుపరచబడింది ఇది. ఒక మనిషి ఎందుకు జన్మిస్తాడు? యెషయా చెబుతున్నాడు తన గురించి, పౌలు చెబుతున్నాడు తన గురించి, యోహాను గురించి ఒక అద్భుతమైన మాట లూకా సువార్తలో మనం చూడొచ్చు. లూకా సువార్త 1వ అధ్యాయంలో యోహాను గురించి 17వ వచనంలో, 17వ వచనం నుండి చూద్దాం, లేక 14 నుండి చదువుతున్నాను. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమునైను మద్యమునైను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలులో అనేకులను ప్రభు వైపున వారికి దేవుని వైపునకు త్రిప్పును, ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. మరియు అతడు తల్లిదండ్రుల హృదయములను పిల్లల తట్టుకును, అవిధేయులను నీతిమంతులను జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు అయాత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరుచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును. గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషించెదరు. నీ జన్మ గురించి పరలోకం సంతోషపడుతుంది. నీ జననం గురించి అనేకులు సంతోషపడాలి. అనేకులకు సంతోషం కలగజేయడానికే దేవుడు నిన్ను పుట్టించాడు, కానీ దుఃఖపరచడానికి కాదు. ఒక చిన్న ప్రశ్న వేసుకుంటున్నాం నేను మీరు. యేసు ప్రభును మన రక్షకునిగా ఎరగక ముందు మన ఇంటి వారిని కానివ్వండి, కట్టుకున్న వాళ్ళని కానివ్వండి, ఇంకొకరిని కానివ్వండి, మనం సంతోషపరిచామా దుఃఖపరిచామా? ముందు మీరు చెప్పకండి, సేవకులే చెప్పాలి ఈ మాట. తల ఊపేది నాకు వస్తుంది స్టైల్గా, మౌత్ ఓపెన్ కావాలి. యేసు ప్రభును రక్షకునిగా అంగీకరించకముందు, సేవకులము కాకముందు, దేవుని దాసులం కాకముందు, కట్టుకున్న భార్యను కావచ్చు, కన్న తల్లిదండ్రులు కావచ్చు, చిన్నప్పటి నుండి యవనస్తులమైన తర్వాత, పెళ్ళైన తర్వాత గడుపున పుట్టిన పిల్లలు కావచ్చు, నమ్ముకొని వచ్చిన భార్యను కావచ్చు, సంతోషపరిచామా దుఃఖపరిచామా? పబ్లిక్గా చెప్పండి. తిప్పు కెమెరా. వాళ్ళంతా సేవకులే. ఎవరెవరు దుఃఖపరిచారో చూపించండి ఒకసారి. అబద్ధం ఆడి చేతులు ఎత్తకుండా ఊరుకున్నారనుకో, నువ్వు భార్యను కొట్టలేదు లూకన్నా, రా ఆడికి రా, కెమెరాలో పడు. బెల్లం కొట్టిన రాయలేక కూర్చున్నావు పాపం ముత్యంలాగా. ఎత్తండి చేతులు ఎత్తండి. ఎవరెవరు దుఃఖపరిచారు చూడండి, అందరు చూడండి. అదే చేతులతో కొట్టారా లేదా? నేను కూడా బాబోయ్, మరి సందేహం లేదు. నా వైపు తిప్పుకుంటే తిప్పుకో. నేను కొట్టాను, దుఃఖపెట్టాను, బాధ పెట్టాను. ఎప్పుడైతే యేసయ్య నా రక్షకుడై నన్ను సేవకునిగా మలిచాడో, ఈ చేతులతోనే నా ఇల్లాలకి చేతులు పెట్టి తల మీద ప్రార్థన చేసే భాగ్యం ఇచ్చాడు. చరిత్ర మార్చేశాడు. కూర్చోండి లూకన్న. చరిత్ర మార్చేశాడు. అరే అందరినీ సంతోష పెడతావని నిన్ను పుట్టిస్తే అందరినీ బాధ పెడతావేంట్రా నాయనా నువ్వు అని దేవుడు ప్రశ్నిస్తూ వెనువెంట ఉండి రక్షించుకున్నాడు. మిమ్మల్ని అడిగితే మీరేమంటారమ్మా?
మీకు అత్తయ్య గారు, మామయ్య గారు, కుటుంబాలు, తల్లిదండ్రులు ఇవన్నీ ఉంటాయి. యేసయ్యను మీ రక్షకునిగా అంగీకరించకముందు మాటల ద్వారా కానీ, క్రియల ద్వారా కానీ, ఇంకొక రకంగా కానీ సంతోషపెట్టారా, దుఃఖపెట్టారా? ఏం చేశారు? ఎవరికెవరు తగ్గరు, తగ్గేదే ఏదో బలుంది ఆ మాట ఈ మధ్యకాలంలో. ఏమన్నా టైటిల్ సినిమాది అది, అదేనా? తగ్గేదే లేదంట. ఓ పాస్టర్ గారు చర్చిలో గొడవ వచ్చింటే మీసం చేసి చెప్పాడంట ఆ మాట, తగ్గేదే లేదని. ఉతికినారంట వేసి అందరూ వేసి ఉతికేశారంట. ఇలాంటి మనలని దేవుడు చెప్తున్నాడు, అతడు పుట్టినందువలన అనేకులు సంతోషించిరి. స్తోత్రం. శాంతవర్ధను పుట్టక ముందే నేను పట్టుబట్టా దేవుని దగ్గర, ప్రభువా నాకు మొదట కూతుర్నిచ్చావు, ఈసారి నేను కొడుకు కావాలని అడుగుతున్నాను. ప్రభువా నేను ఉద్యోగం చేస్తున్నా, నీ సేవ చేయలేకపోతున్నా, ఈ పరిస్థితుల్లో, ఈ పేదరికంలో ఏమి చేసి కొడుకునే ఇవ్వాలని కడుపులో ఉన్నప్పుడే పెట్టేశాను శాంతవర్ధన్ అని పేరు. దేవుడు ప్రేరేపిస్తే పెట్టేశాను. దేవుడు దయాళుడు, కనికర స్వరూపుడు. అందుకే అప్పుడప్పుడు ఆయన ఏదైనా కొన్ని కోపగించి మాట్లాడితే నేను అనుకుంటాను లోపల, నువ్వు దేవుని చేతుల్లో ఉన్నావులే, ఎట్ట తిప్పాలని అట్ట తిప్పుతాడు, నేను ఏమనలే. ఒక్కొక్కసారి మాకే మంచి ధైర్యం చెప్తాడు, మాకే నెమ్మది చెప్తాడు. ఆయా సందర్భాల్లో ఏదైనా యవనస్తుడు కదా, అయితే నాకు ఒక నమ్మకం, యేసు ప్రభు తన యొక్క కృప చేత ఆ బిడ్డని లోకానికి పంపించాడు. ఆ కుమార్తెలను కుమారులను మా గర్భం అందించాడు. ఒక ప్రణాళిక. నోవాహు పుట్టినప్పుడు లోకం బాగలేదు. బాగుందా బాగలేదా? చెడిపోయింది. నోవాహు పుట్టినప్పుడు లోకము పూర్తిగా చెడిపోయింది. లోకంలో ఎక్కడ చూసినా నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు. బాగా ప్రజలు నలిగిపోతున్నారు, ఎవరికి ఇచ్చలు విడిగా వాళ్ళు బ్రతుకుతున్నారు. నోవాహు తండ్రి అయిన లెమెకు, ఎవరండి నోవాహు తండ్రి? లెమెకు. నోవాహు పుట్టగానే ఒక పేరు పెట్టాలనుకున్నాడంట. నోవాహునకు ఒక పేరు పెట్టాలనుకున్నాడు అని ఎవరినో పిలిపించి పేరు పెట్టడానికి ఏదో ఏదో చేయలేదు ఆయన. ఒక మంచి ఆలోచనలోకి వచ్చాడు. చూడండి, 28వ వచనం చూస్తున్నాం, 5వ అధ్యాయంలో 28వ వచనం.
లెమెకు 182 ఏళ్ళు బ్రతికి, 182 ఏళ్ళు బ్రతికి ఒక కుమారుణ్ణి కని భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలగజేయననుకుని అతనికి నోవాహు అని పేరు పెట్టెను. నోవాహు అన్న దగ్గర ఒకటి సంఖ్య ఉంది. ఫుట్ నోట్లో కింద చూస్తే నెమ్మది. నోవాహు అంటే అర్థం ఏంటి? నెమ్మది. సేవకుడు అంటే అర్థం ఏంటి? సేవకుడు అంటే అర్థం ఏంటి? సేవకుడే. ఎవరో ఒక ఊరికి ఒక ఆయన ఎప్పుడు వెళ్ళేవాడంట, ఏం చదువుకోలే కానీ సేవకుడు అయ్యాడు. వెళ్ళేదేదో ఒక రకంగా సువార్త చెప్పనీకి వెళ్తే పర్వాలే, ఆ ఊరు వాళ్ళకి అందరికీ తెలుసు అంట ఆయన ఏం చదువుకోలేదు, మొరటువాడు, పనిచేశాడని. బాగా ఇన్షర్ట్ వేసి షూ వేసి టై కట్టుకొని పోతాడంట వాక్యం చెప్పనీకి. తన పక్కలో ఒక మనిషి ఆ ఊరిలో రచ్చబండ దగ్గర ఈయన దిగగానే వచ్చారా సేవకుడు, వచ్చారా సేవకుడు అని పల్లెటూరు కదా కొంచెం హేళన చేసేవాళ్ళు. ఏ ఓపిక పట్టుకున్నాడు ఒక సంవత్సరం సంవత్సరన్నర. ఒకరోజు ఒక ఆయన దిగి వచ్చి వచ్చారా సేవకుడు, దిగరా సేవకుడు, ఆహా ఊహు అన్నాడు. బైబిల్ సంచి పక్కనున్న ఆయనకిచ్చి బూటు కాలుతనేది అన్నాడంట ఆయన్ను. ఎవరిని హేళన చేసిన ఆయన్ను. పక్కలో ఉన్న మనిషి ఉండి, నువ్వేం సేవకుని అయ్యా, వాడంటే తెలియని వాడు, వాడు అన్నాడు నువ్వు బూటు కాలుతుంది అంటావంటే నేను తన్నే సేవ నేర్చుకున్నా అన్నాడట. సేవకుడు, విశ్వాసి, దేవుని బిడ్డ, నెమ్మది కలిగించేవాళ్ళు. నెమ్మది కలిగిన దేవుని ప్రణాళికలో నుండి పుట్టినటువంటి బిడ్డ, ఇతని వలన మనకు గొప్ప నెమ్మది కలుగును, ఆస్తి కలుగును కాదు. బిడ్డ పుడతానే అదృష్టం కలిసి రావాలంట. మీకు తెలిసి ఇక్కడ అన్యజనులు చాలామంది ఉన్నారు. పుట్టగానే వెళ్ళి జాతకాలు చూపిస్తారు, జాతకాలు, నక్షత్ర రాసులు. ఈ పిల్ల అదృష్టం పిల్లేనా, ఇది పుట్టిన తర్వాత ఏమైనా దరిద్రం పట్టుకుంటుందా? పొరపాటున బ్రాహ్మణయ్య ఆ అమ్మాయి పుట్టినప్పటి నుండి మీ వ్యాపారాలు జరగవు అన్నారనుకో, వాళ్ళు సచ్చి బతికినట్టేగా. వీళ్ళు పుట్టిన నక్షత్ర రాశి సరైనది కాదన్నారనుకో, అంతే కథ. అట్లా చేస్తాడా దేవుడు? రాసుల్లో పుట్టిస్తాడా? నక్షత్ర రాసుల్లో పుట్టిస్తాడా? నక్షత్రాన్ని అడిగి ఏమే ఒక నక్షత్రమా, నీ రాశి స్టైల్ బాగుంది పుట్టిస్తాను అంటాడా?
నోవాహు పుట్టినందువలన నెమ్మది కలుగును. దేవుడు ఒక జీవితాన్ని ఈ లోకంలో పుట్టించాడంటే భూమి శాపము తొలగిపోయి నెమ్మది కలగడానికి పుట్టిస్తాడు. నిన్ను నన్ను దేవుడు నెమ్మది కలిగించడానికి పుట్టిస్తాడు. నిన్ను నన్ను దేవుడు ఘనమైన బిడ్డగా బ్రతకడానికి పుట్టిస్తాడు. నిన్ను నన్ను దేవుడు తన చేతి నీడలో భద్రం చేయడానికి పుట్టించాడు. నిన్ను నన్ను దేవుడు మన నోట ఆశీర్వాద వచనాలు ఉంచి ప్రవచించడానికి, ప్రార్థించడానికి, అనేకులను దీవించడానికి పుట్టిస్తాడు. ఈ సత్యాలు మనం కనుక్కోవాలి. దీనికి బేస్ ఏమిటంటే యెషయా భక్తుడి రాస్తాడు 28వ అధ్యాయంలో, యెషయా 28వ అధ్యాయంలో దానికి రహస్యం రాస్తాడు. 16వ వచనంలో, 28:16లో ఏం రాస్తాడు? ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, సియోనులో పునాదిగా రాతిని వేసిన వాడును నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన రాయి, తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయినది. విశ్వసించువాడు కలవరపడడు. సియోనులో పునాది రాయి, ఈ రాయి ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు. పునాది కనుక్కోవాలి, బేస్ తెలియాలి నీకు. ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు నువ్వు ఎందుకు పుట్టావు, నేను ఎందుకు పుట్టాను, దేవుని ప్రణాళిక ఏంటి, దేవుని ఉద్దేశం ఏంటి, దేవుని చిత్తం ఏంటి, దేవుని యొక్క సంకల్పం ఏంటి, అన్నీ తెలుసుకుని నిర్భయంగా, నిర్మలంగా, క్షేమంగా బ్రతుకుతూ అనేకులకు నిమ్మలము చేకూరుస్తావు, అనేకులకు నెమ్మదిని పంచిపెడతావు. వాళ్ళు గలిబిలి అయిపోయినట్టుగా నువ్వు గలిబిలి కావు, వారు కంగారు పడినట్టుగా నువ్వు కంగారు పడవు. పునాది రాయి క్రీస్తు యేసు మూలకు తలరాయి అండ్ పునాది రాయి. నీకు పునాది, నీ జన్మకు రహస్య పునాది. పునాది అంటే కనబడేది కాదు, గుర్తుపెట్టుకోండి, లోపల ఉండేది. పైనున్న రాళ్ళన్నీ తన అందాన్ని తాను చిలకరించుకుంటాయి. అంత కష్టపడి కష్టపడి ఇల్లంతా కట్టి అంతస్తులు కట్టిన తర్వాత రంగు వచ్చి నిలబడుతుంది వేసుకొని. మనం అందరం పైన రంగునే చూస్తాం కానీ చెప్పండి, ఇండ్లు బాగుందని దేని చూసి అనేది? పెయింటింగ్ రంగులు కొడతారు కదా.
పునాది రహస్యంగా ఉంటుంది. మీరు కూర్చున్నారు ఇప్పుడు మందిరంలో, క్రిందకి ఎంత లోతు వెళ్ళిందో తెలుసా మీకు పునాది? మీరు కూర్చున్న స్థలం దగ్గర నుండి కంప్లీట్గా కిందకి 14 అడుగులు ఉంది. అంటే ఈ బిల్డింగ్ కంటే ఇంకా కిందికి ఉంది. ఎందుకు? రాబోయే కాలంలో మరలా పైన మందిరాలు మందిరం కట్టుకోవడానికి, ఇంకా కట్టుకోవడానికి స్ట్రాంగ్గా ఉండాలి. మోసేదంతా పునాది, దాని యొక్క భారమంతా పునాది. నీ భారమంతా యేసయ్య. పునాది అంటే నీ భారమంతా యేసయ్య, నీ సేవా భారమంతా యేసయ్య, నీ విశ్వాస భారమంతా యేసయ్య, నీ సంసార భారమంతా యేసయ్య, నీ అవసరతల భారమంతా యేసయ్య. నీకు పునాదే తెలియకపోతే నువ్వు మోసినట్టుగానే ఉంటుంది. అందుకే సత్యాన్ని నువ్వు తెలుసుకోవాలి. దేవా, నన్ను ఎందుకు కలగజేశావో నాకు చెప్పు. దేవా, ఏ ఉద్దేశంతో నన్ను సృజించావో తెలియజేయి నాయన. దానికి వాడుకో ప్రభువా. నేను వాడిపోకముందే వాడుకో నాయన. నన్ను వాడుకో తండ్రి, నన్ను వాడుకో ప్రభువా, నాకు సహాయం చేయి నాయన. ఎవరో ఒక పెద్ద మేధావి అన్నాడంట, మేధావి.